Kavali పట్టణంలో తరచూ విద్యుత్ సమస్య ఏర్పడుతుందని, దానిని వెంటనే పరిష్కరించాలని కోరుతూ కావలిపట్టణ బీజేపీ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం కావలి ఆర్డీఓ కార్యాలయంలో వినతిపత్రం అందించడం జరిగింది. సోమవారం స్పందన కార్యక్రమంలో భాగంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు కుట్టుబోయిన బ్రహ్మానందం బీజేపీ నేతలతో కలిసి వినతిపత్రం అందించడం జరిగింది. ఈ సందర్భంగా బ్రహ్మానందం మాట్లాడుతూ విద్యుత్ సమస్యను వెంటనే పరిష్కరించాలని కోరారు. అంతేకాక కావలిపట్టణంలో కొన్ని లేఅవుట్లో అక్రమాలు జరిగాయని, వాటిపై చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో కావలిపట్టణ బీజేపీ నేతలు పాల్గొన్నారు.
అర్ధరాత్రి పూట లేకపోతే వేళ టైమింగ్స్ లేకుండా ఎలక్ట్రికల్ కట్ చేసినందువల్ల ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దీని మీద వెంటనే రెక్టిఫై చేసి నాణ్యమైన కరెంటు ప్రజలకు అందించాలని చెప్పి, కావలి పట్టణంలో ఎక్కడా కూడా కోతలు నిర్వహించకూడదని, కోతలు నిర్వహించాల్సి వస్తే, ఎక్కడైనా రిపేర్లు చేయాల్సి వస్తే ముందుగా తెలియజేసి ఆల్టర్నేట్ ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ఆర్డీఓ గారికి తెలియజేయడం జరిగింది. రెండో విషయం ఏంటంటే, కావలి పట్టణంలో, కావలి టౌన్లో అనేక మంది లేఅవుట్లు వేసి, లేఅవుట్లో ఎక్కడ పడితే అక్కడ రోడ్లు అనేవి లేకుండా సక్రమైన నామ్స్కి వ్యతిరేకంగా రోడ్లు వేశారు. ఉదాహరణకి శ్రీనిధి కానీ, లంబోదర కానీ ఇలాంటివన్నీ కూడా వేసి దాన్ని మార్కెటింగ్లోకి ఇచ్చారు. మార్కెటింగ్ అంటే ఒక ఎస్ఎల్ఎన్ మార్కెటింగ్ అని ఒక పెద్ద సంస్థ నెలకొల్పి అక్కడ కొంతమంది పిల్లల్ని పెట్టేసి ప్రజలందరినీ ఏదో ఒక విధంగా మభ్యపెట్టి వాళ్ళ ద్వారా కొనిపించారు. ఈరోజు కాలువలు తీస్తుంటే కాలువలు తీయాల్సి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు ఇరిగేషన్ కాలువలను ఆక్రమణ చేశారు, ప్రభుత్వ గుంటల్ని ఆక్రమణ చేశారు, ఎక్కడ పడితే అక్కడ ప్రభుత్వ ఆస్తుల్ని కబ్జా చేసి లేఅవుట్లు వేశారు. లేఅవుట్లు వేసి ఇదే ఎస్ఎల్ఎన్ మార్కెట్ ద్వారా మార్కెటింగ్ చేశారు. ఈ మార్కెటింగ్ చేసిన ప్లాట్లలో చాలామంది లబ్ధిదారులు ఎవరైతే కొనుగోలుదారులు ఉన్నారో వాళ్ళు నష్టపోతున్నారు, వాళ్ళు లబోదిబో అంటున్నారు. కాబట్టి ఎవరైతే మార్కెటింగ్ చేశారో వాళ్ళకి ఏం అర్హత ఉంది మార్కెట్ చేయటానికి? ప్రజల్ని బాగా ఏదో రకమైన కళ్ళబొల్లి మాటలు చెప్పి మార్కెటింగ్ చేసి అమ్మేసుకున్న తర్వాత వాళ్ళు పబ్బం గడుపుకుంటే ఆ యొక్క కొనుగోలుదారుడు నష్టపోతున్నాడు. కాబట్టి ఆ కొనుగోలుదారుడికి వాళ్ళకి సరైన న్యాయం చేయాలి. ఎవరైతే నష్టపోయారో వాళ్ళ మీద వాళ్ళకి వెంటనే న్యాయం చేయకపోతే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారు. అట్లాగని ఎవరైతే ఈ లేఅవుట్లు వేసారో ఆ లేఅవుట్లు వాళ్ళు ఎట్లా ప్రభుత్వ భూమిని ఆక్రమించారో కాలువలు తీస్తున్నారు. ఇప్పుడు కాలువలు తీయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కాలువలు మీరు పూడ్చబట్టే కదా. కాబట్టి గతంలో జరిగిన అవినీతిని మేము ఎండగడుతూ ఈ యొక్క లేఅవుట్లో ఎవరైతే ఆక్రమణ చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని, అలాగనే మార్కెటింగ్ చేసే వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున ఈరోజు వినతిపత్రం అందజేయడం జరిగింది. కాబట్టి వెంటనే దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.